శ్రీ కృష్ణామృత గీతం. ఆసేతు హిమాచలం భారతావని అంతా అశేష భక్తజనులచే విశేషంగా తీర్థయాత్రలు చేయిస్తూ తరింపచేస్తూ నిరంతర ధర్మ ప్రచారంలో సనాతన ధర్మ పరిరక్షణకై అహరహం తపించే తపోనిష్ఠులైన మా పూజ్య గురుదేవులు శ్రీ ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddipartipadmakar గారు 2023వ సంవత్సరం సెప్టెంబరు నెలలో మధుర బృందావన యాత్రను అనుగ్రహించారు. ఆ సందర్భంగా అప్పటికప్పుడే కేవలం 5 క్షణాలలో ఆసువుగా శ్రీకృష్ణునిపై అమృతగీతం రచించి స్వరపరిచారు. మహత్కార్యాలకై మానవాకారం దాల్చిన పరబ్రహ్మ స్వరూపులే గురువులు కదా. వారి పాదపద్మములకు పాదాభివందనం చేస్తూ ఈ గీతం. శ్రీకృష్ణ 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 అనవోయి అదే మధుర మంత్రమోయి. శ్రీకృష్ణ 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 అనవోయి అదే మధుర మంత్రమోయి. ఆపదలను తొలగించి సంపదలను కలిగించి, ఆపదలను తొలగించి సంపదలను కలిగించి ఆనందం అందించే మధుర మధుర మంత్రమోయి. శ్రీకృష్ణ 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 అనవోయి అదే మధుర మంత్రమోయి. ఏ యుగమందైన కాని ఏ దేశమునందుగాని, ఏ యుగమందైన గాని ఏ దేశమునందుగాని మన తోడై నిలచునట్టి మధుర మధుర మంత్రమోయి. శ్రీకృష్ణ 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 అనవోయి అదే మధుర మంత్రమోయి. పద్మషట్కరాగానికి పద్మానిధి యోగానికి, పద్మషట్కరాగానికి పద్మానిధి యోగానికి, పద్మాకర సంసక్తికి మధుర మధుర మంత్రమోయి. శ్రీకృష్ణ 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 అనవోయి అదే మధుర మంత్రమోయి. శ్రీకృష్ణ అనవోయి అదే మధుర మంత్రమోయి. శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీకృష్ణ.